ఏదైతే చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో నడుస్తూ ఉన్న యంత్రాంగం అంతా కూడా ఏ స్థాయికి దిగజారంటే మీడియా మీద కూడా కేసులు పెట్టే స్థాయికి వచ్చారు మీడియాను కూడా ముద్దాయిలుగా చేస్తూ ఎఫ్ఐఆర్లు కడతా ఉన్నారంటే చీఫ్ సెక్రటరీ గారి స్వామి భక్తి ముఖ్యమంత్రి అబద్ధ అపద్ధర్మ ముఖ్యమంత్రి విదేశాలకు వెళ్ళినా కూడా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారి స్వామి భక్తి దేశం ఎల్లలు దాటిపోతూ ఉంది మరి లండన్ దాకా లండన్లో ఉన్న ముఖ్యమంత్రి సంతోషపడాలని మీరు ఎఫ్ఐఆర్లు కడుతున్నారు తెలియట్లేదు అధికార పక్షంతో అంటగాగిన పోలీసులు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి విశాఖపట్నంలో బాధితులు గోడు చెప్పుకున్నారు ఎన్నికల అనంతరం జరిగిన హింసది చాలా స్పష్టంగా డబ్బులు తీసుకోలేదని ఓటేయలేదని కక్షతో ముగ్గురు మహిళల మీద దాడి చేసిన సంఘటన వాళ్లే స్వయంగా రికార్డ్ చేసి బయట ప్రపంచాన్ని తెలియజేశారు దాని మీద డీసీపీ ప్రెస్ మీట్ని కూడా మీడియా చూపించింది తర్వాత విష్ణుకుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ కూటమి అభ్యర్థి ఆయన ప్రెస్ మీట్ని లైవ్లో చూపించినందుకు ఏ వన్ ఈటీవీ పర్సనల్స్ ముద్దాయిలు ఏ వన్ ఏ టూ ఏబిఎన్ పర్సనల్స్ ముద్దాయిలు ఏ త్రీ కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజు ఏ ఫోర్ అదర్స్ అంటే ఇక పెండారా బాక్స్ ఓపెన్ చేశారు అక్కడ విలేకరులు ఈనాడు పత్రిక ఆంధ్రజ్యోతి పత్రిక ఇక టీవీ ఫైవ్ అన్నీ వచ్చేస్తాయి అంటే ఎటుపోతూ ఉంది మీరు మీడియా మీద దాడి చేస్తూ స్వేచ్ఛ మీద మీడియా స్వేచ్ఛ మీద దాడి చేస్తూ బాధితులు గొంతు వినిపించకూడదా అది నేరమా అన్యాయాన్ని వివరిస్తే వర్గాల మధ్య శత్రుత్వం పెంచటమా అంటే ఏ ఎటు తీసుకెళ్తా ఉన్నారు ఏమవుతూ ఉంది భ్రష్ పోలీస్ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు టోటల్గా ఒకప్పుడు ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పోలీస్ వ్యవస్థకు ఏ విధంగా పేరు వచ్చింది ఇవాళ మీరు ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే మీడియా మీద పెట్టిన సెక్షన్లు కూడా చూస్తూ ఉంటే ఆశ్చర్యంగా ఉంది సమన్స్ సెవెన్ నైంటీ వన్ సిఆర్పిసి కింద రమ్మని ఈరో సమన్స్ ఇచ్చారు క్రైమ్ నెంబర్ వన్ వన్ ఎయిటీ సిక్స్ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ అండర్ సెక్షన్ వన్ ఫిఫ్టీ త్రీ ఏ వన్ ఎయిటీ ఎయిట్ ఫైవ్ నాట్ ఫైవ్ టూ వన్ ట్వంటీ బి అంటే కాన్స్పిరసీ క్రిమినల్ కాన్స్పిరసీ వన్ ట్వంటీ బి రెడ్ విత్ థర్టీ ఫోర్ ఐపీసీ సెక్షన్ త్రీ వన్ త్రీ టూ బి రెడ్ విత్ మళ్ళీ ఎంసీసీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఈ ఈ రూల్స్కి అగనెస్ మళ్ళీ సెక్షన్ పెట్టారు సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ ఆర్పిఏ వన్ ఫిఫ్టీ వన్ రిజిస్టర్డ్ అట్ కంచెలపాలెం పోలీస్ స్టేషన్ విశాఖపట్నం కంచెలపాలెం పోలీసు యొక్క ఖ్యాతి రాష్ట్రం నాటి దేశం అంతా కూడా వెళ్ళిపోతూ ఉంది అంటే మీ స్వామి భక్తిని నిరూపించుకోవటానికి మీడియా గొంతు నొక్కటానికి ఇవాళ ఏ ఛానల్స్ అయితే జరిగిన వాస్తవాలన్నీ కూడా ప్రజల ముందు పెట్టి మీ దుర్మార్గాలు మీ అమాన్ మీ దాళ్లు మీ అమానుషాలు ఎన్నికల అనంతరం హింసని అంతా ఎప్పటికప్పుడు తెలియజేసినందుకు కట్టి సిఎస్ ఆధ్వర్యంలో చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఇవాళ కంచెలపాలెం పోలీస్ స్టేషన్ సంబంధ అధికారులు డీజీ డీసీపీ సత్యబాబు నీ పాత్ర చాలా అత్యుత్సాహంగా ఉంది అక్కడ డీసీపీ పాత్ర కూడా అక్కడ పోటీ చేసిన అభ్యర్థి మాట విని ఇవన్నీ డీసీపీ సత్యబాబు ఆధ్వర్యంలో ఇవాళ మీడియా స్వేచ్ఛ మీద దాడి చేస్తూ నువ్వు అడ్డగోలుగా ఎఫ్ఐఆర్ కట్టావంటే దీని మీద ఇమీడియట్గా సిట్ దృష్టి పెట్టాలి ఎలక్షన్ కమిషన్ స్పందించాలి ఈరోజు ఎలక్షన్ కమిషన్ కూడా కలిసి దీని మీద కంప్లైంట్ కూడా ఇస్తాం ఎలక్షన్ కమిషన్ స్పందించాలి సిట్ దీని మీద దృష్టి పెట్టాలి డీజీపీ దీని మీద వివరణ ఇవ్వాలి ఇది కంప్లీట్గా చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో జరుగుతుంది సిఎస్ జవహర్ రెడ్డి బాధ్యత తీసుకోవాలి ఈరోజు కూడా డీజీపీ అధికారం నడుస్తున్నట్టు మాకు కనపట్టలేదు తాడేపల్లి కొంప ప్యాలెస్ నుంచి కానీ ఎక్కడైతే ఇక్కడి నుంచి రిలీవ్ అయిన అధికారులు ధనుంజయ్ రెడ్డి ముఖ్యమంత్రి సెక్రటరీ అదేవిధంగా ఆంజనేయులు ఇంటెలిజెన్స్ ఈ తీసేసిన తహసీల్దార్లు అంతా కలిసి రఘురాం రెడ్డి కావచ్చు ఆంజనేయులు కావచ్చు ధనుంజయ రెడ్డి కావచ్చు సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు వేళ్ల డైరెక్షన్లోనే ఎన్నికల అనంతరం హింస జరిగిన మూడు ప్రాంతాలు కూడా అటు పల్నాడు కావచ్చు నర్సరావుపేట కావచ్చు అదేవిధంగా తాడిపత్రి కావచ్చు అదేవిధంగా మాచర్లు కావచ్చు ఈ సంఘటనలన్నీ కూడా ఎన్నికల అనంతరం జరిగిన హింసకి కారణం ఎక్కడైతే అధికారులు మార్పిడి జరిగిందో ఇది కావాలని చేసిన వైసీపీ నాయకుల కుట్ర కుతంత్రం దుర్మార్గాలు మీరు చూడండి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర దగ్గర నుంచి లేకపోతే ఐదేళ్ల వైసీపీ పరిపాలనలో ఏ సంఘటన జరిగినా మీడియా ఈనాడు కావచ్చు ఈటీవీ కావచ్చు ఏబిఎన్ కావచ్చు ఆంధ్రజ్యోతి కావచ్చు ఈనాడు కావచ్చు అందరూ కూడా ట్రాన్స్పరెంట్గా జరిగినవి జరిగినట్టు చూపించడం వాళ్ళ బాధ్యత చూపించారు కానీ ఈ విధంగా ఒక మహిళలు వాళ్ళ మీద జరిగిన దాడి వాళ్ళ తలలో పగిన విధానం వాళ్ళ కారిన రక్తం చెందిన రక్తం అన్ని కళ్ళకు కట్టినట్టు కనపడతా ఉంటే ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధి ప్రెస్ మీట్ని లైవ్లో చూపించారని ఇవాళ మీరు మీడియా మీద ప్రధాన మీడియా మీద ఈనాడు మీద ఈటీవీ మీద ఏబిఎన్ మీద ఆంధ్రజ్యోతి మీద వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ కట్టి ఇన్ని సెక్షన్లు పెట్టి మీరు పత్రికా స్వేచ్ఛని మీడియా స్వేచ్ఛని మరి కంట్రోల్ చేయాలని కట్టడి చేయాలనే ప్రయత్నాన్ని పక్కన పెట్టండి జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో ఇవాళ ముఖ్యమంత్రి కనుసన్నల్లో ముఖ్యమంత్రి డైరెక్షన్లో సజ్జల డైరెక్షన్లో టోటల్గా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఇవన్నీ చేపిస్తూ ఉన్నాడు మేము ప్రతిసారి చెప్తా ఉన్నాం ఏం చీఫ్ సెక్రటరీ పరిపాలన తీరులో ఏ మాత్రం కూడా తేడా లేదు ఏం చేయాలో అదే చేస్తూ ఉన్నాడు ఎప్పుడైతే పెన్షన్లు మేము వెళ్ళి చెప్పొచ్చాం సచివాలయాలకి ఇస్తే వృద్ధులు ఇబ్బంది పడతారని చెప్తే ఆ రోజు అటాకే చేశాడు సచివాలయాలకు పంపించాడు మళ్ళీ తర్వాత వెళ్ళి వచ్చే నెలలో చెప్పాం అయ్యా బ్యాంకుల దగ్గరికి వెళ్తే ఇబ్బంది పడతారని మళ్ళీ బ్యాంకుల దగ్గరికి పంపించాడు అదేవిధంగా ఈరోజు మీడియా మీద కేసులు పెట్టించే స్థాయికి ఆధ్వర్యంలో ఇవాళ యంత్రాంగం పనిచేస్తూ ఉందంటే దీన్ని కట్టడి చేయాలని ఎలక్షన్ కమిషన్ని కోరతాం అదేవిధంగా సిట్ అధికారులు కూడా ట్రాన్స్పరెంట్గా పనిచేయాలి ఎందుకంటే ఇవాళ ఏళ్ళన్నీ కూడా మీకల్లే చూస్తూ ఉన్నాయి చాలా ట్రాన్స్పరెంట్గా సిట్ అధికారులు పనిచేయాలి కర్మ ఏ కర్మ పట్టిందంటే పోలీస్ యంత్రాంగానికి ఒకే స్థాయి అధికారుల్ని ఒకే స్థాయి అధికారులు వచ్చి ఈ ఎఫ్ఐఆర్ ఈ సెక్షన్ ఎందుకు పెట్టలేదని అడుగుతుంటే తలలు దించుకోవాల్సిన పరిస్థితి కొంతమంది పోలీస్ అధికారులకు వచ్చింది ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి మీరు అధికార పక్షంతో అంటకాగారు కాబట్టి మీరు అంటకాగిన పాపానికి ఎమ్మెల్యేలతో మంత్రులతో మీరు అంటగాగిన పాపానికే మీ స్థాయి పోలీసు అధికారులు వచ్చి మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు ఈ సెక్షన్ ఎందుకు పెట్టలేదు ఈ సెక్షన్ ఎందుకు పెట్టలేదు ఈ సెక్షన్ ఎందుకు పెట్టారని మరి దానికి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఇవాళ మీరున్నారు ఇవాళ బాధితులు గొంతు వినిపించడం అని మీడియా అడుగుతుంది దీని సమాధానం చెప్పమని నేను చీఫ్ సెక్రటరీని డీజీపీని అడుగుతూ ఉన్నాను ఇవాళ మీడియా ఘోషిస్తూ ఉంది మీడియా ప్రశ్నిస్తూ ఉంది వీటి సమాధానాలు ఉన్నాయా మీ దగ్గర ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెడతాం ఇమీడియట్గా ఎవరైతే బాధ్యులైన కంచెలపాలెం పోలీస్ స్టేషన్ అధికారులు ఎవరైతే స్టేషన్ హౌస్ ఆఫీసర్లుగా ఉన్నారో ఎవరైతే డీసీపీ కనుసన్నలో ఇవన్నీ పనిచేశారో దీని మీద విశాఖపట్నం సిపి కూడా స్పందించాలి వివరణ ఇవ్వాలి మీరు పెట్టిన చాలా ప్రెస్ మీట్లు ఇదే మీడియా చూపించింది ఏ సంఘటన జరిగినా చూపించింది ఆ రోజు రాని ఎఫ్ఐఆర్లు ఈరోజు ఎందుకు వచ్చాయి ఇది కంప్లీట్గా ఎన్నికల అనంతరం ఓటు లేదనే కక్షతో అక్కడ పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి డైరెక్షన్లో ఈ గొడవ జరిగింది ఈ దాడి జరిగింది దాన్ని వేరే పక్కతో పట్టించాలని ఏదైతే చూపించిన మీడియా మీద కట్టి ఇవన్నీ చేశారు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం దీని మీద తప్పు చేసిన పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని కూడా ఇవాళ ఈసీని కోరుతాం సిట్ అధికారులను కూడా కోరుతాం అదేవిధంగా మా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన కృష్ణదేవరాయలు చాలా స్పష్టంగా చెప్పాడు మా కాల్ డేటా చూడండి మేమే అధికారులతో మాట్లాడాం నేను స్వయంగా కృష్ణదేవరాయలు ఇందాక మీడియా ముందు చెప్పాడు మేము ట్రాన్స్పరెంట్గా పనిచేసాం ఏ పోలీస్ అధికారులతో మా మేము ఒత్తిడి చేయలేదు ఎవరితో సంబంధం లేదు మా కాల్ డేటా కూడా ఇస్తానని చెప్పి ఆయన దమ్ముగా ధైర్యంగా మీడియా ముందు మాట్లాడాడు ఇవాళ వైసీపీ ఎమ్మెల్యేలు పోటీ చేసిన వాళ్ళు ఎవరైతే వైసీపీ కంటెస్టెడ్ క్యాండిడేట్స్ మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా మీడియా ముందుకు వచ్చి ప్రజల ముందుకు వచ్చి మీ కాల్ డేటా బయట కాల్ డేటా బయట పెడతాం పెట్టుకోం పరిశీలించుకోండి యాక్షన్ తీసుకోమని చెప్పే దమ్ము ధైర్యం వైసీపీ ఎమ్మెల్యేలకు కానీ వైసీపీ పోటీ చేసిన ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులకైనా ఎవరికైనా మీకు ఉందా అని నేను అడుగుతా ఉన్నా కాబట్టి ఎవరైతే ఈ తప్పు చేసిన పోలీస్ అధికారులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని వాళ్ళ మీద ఇమీడియట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలి పక్కన పెట్టాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను అంటే కావాలని ఇవి తాడేపల్లి ప్యాలెస్లో ధనంజయ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్లోనే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డికి వెళ్తూ ఉన్నాయి జవహర్ రెడ్డి డైరెక్షన్లోనే యంత్రాంగం పనిచేస్తూ ఉంది మీరు చూడండి వేసిన బందోబస్తులు కానీ ఏసిన పోలీస్ అధికారులు అందరూ కూడా ఆనాటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి రఘురాం రెడ్డి ఆంజనేయుల డైరెక్షన్లోనే ఈ పోస్టింగ్స్ అన్నీ జరిగాయి ఇవాళ బాధితులు సస్పెండ్ అయిన పోలీస్ అధికారులు కలెక్టర్లు ఎస్పీలు వాళ్ళు బలైపోయారు అసలు బ చేసిందంతా ఈ దుర్మార్గం ఆంజనేయులు రఘురాం రెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి డైరెక్షన్లోనే ఈ కింద స్థాయి పోలీస్ అధికారులంతా కూడా నియమించబడ్డారు ఇవాళ డీజీపీ కూడా ఈ విధంగా డైరెక్షన్ ఇచ్చి మీడియాను కట్టడి చేయాలనే ప్రయత్నం కరెక్ట్ కాదు మీకు చేతనైతే లాండ్ ఆర్డర్ కాపాడండి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోండి ఎవరైతే ఇన్సిడెంట్స్ అయ్యారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు కట్టండి ఎవరైతే దోషులు ఉన్నారో మీ కస్టడీలో ఉన్న మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే తమ్ముడు గన్మెన్స్ని వదిలి హైదరాబాద్ వెళ్ళిపోయాడు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతే ఏం చర్యలు తీసుకున్నారని ఈ డీజీపీని అడుగుతున్నా సిఎస్ని అడుగుతున్నా పోలీస్ యంత్రాంగం అడుగుతున్నా అవి చర్యలు తీసుకోకుండా మీరు మీడియా మీద చర్యలు తీసుకోండి మీడియాను కట్టడి చేయండి మీడియాను కంట్రోల్ చేయమని లేఖల రైటర్లు ఉత్తరాలు రైటింగ్ కూడా సరైంది కాదు దీన్ని మేర ఒకసారి పరిశీలించమని చెప్పి కూడా కోరుతా ఉన్నాను వెనక్కి తీసుకోమని చెప్పి కూడా కోరుతున్నాను